అంగన్వాడీ సూపర్వైజర్ మరియు అంగన్వాడీ టీచర్ గారికి నమస్కారం అండి. ఓబీ ఎలా ఎంటర్ చేయాలి, ఆ ఓబీ ఎలా ఎంటర్ చేయాలనేది తెలుసుకుందాం. ముందుగా మనం ఈ బాల సంజీవని యాప్ అనేది ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేశాక అండి అప్డేట్ ఏదో వచ్చిందండి, న్యూ అప్డేట్. న్యూ అప్డేట్ అనేది ఓపెనింగ్ బ్యాలెన్స్ మాడ్యూల్ చేంజ్ అయిందంట. ఒకసారి అప్డేట్ చేద్దామండి. ఓకేనండి, యాప్ అప్డేట్ అయిపోయింది. అప్డేట్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. అయితే ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఫస్ట్కి ఆగస్ట్ ఒకటవ తేదీకి కానీ మీరు ఓబీ కానీ ఎంటర్ చేయకపోతే సెకండ్ రోజు అది సూపర్వైజర్ లాగిన్లో మాత్రమే అవుతుంది. తర్వాత అంగన్వాడీ వర్కర్ లాగిన్లో మరి ఓపెన్ అవుతుంది ఓబీ అనేది. ఈ ఓబీ అనేది అంగన్వాడీ వర్కర్లో ఆగస్టు ఒకటి తర్వాత ఓపెన్ అవ్వదు. ఆగస్టు ఒకటి ఒకటో రోజు మాత్రమే ఈ ఓబీ అనేది ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఓపెన్ అవుతుంది. సెకండ్ రోజుకి సూపర్వైజర్ లాగిన్లో ఎంటర్ చేయాలి. ఒకవేళ అప్పుడు కూడా చేయలేదనుకోండి, నెక్స్ట్ ప్రతి ప్రతిరోజు pre school attendance super supervisor గారి లాగిన్లో మాత్రమే ప్రీ స్కూల్ అటెండెన్స్ వేయవలసి ఉంటుంది. కావున ఖచ్చితంగా ఓబీ ఒకటో తేదీన ఎంటర్ చేయవలసిందిగా చెప్తున్నాను. ఎంటర్ చేయాలి. ఒకటో తేదీన ఎంటర్ చేయకపోతే ప్రీ స్కూల్ అటెండెన్స్ అనేది సూపర్వైజర్ లాగిన్లో వేయాలి. కాబట్టి ముందుగానే మనము ఒకటో తేదీన ఓబీ మాత్రం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ గారు ఓబీ బ్యాలెన్స్ అనేది ఎంటర్ చేయాలి. అది ఎలా ఎంటర్ చేయాలి ఎలా ఎంటర్ చేయాలండి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు ఓబీ బ్యాలెన్స్ అనేది ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇందులో చూడండి, ఇక్కడ పోర్ట్ఫోర్డ్ రైస్ ఎన్ని కేజీలు ఉన్నాయి, అలాగే త్రీ కేజీస్ టీహెచ్ఆర్ ఎన్ని ఉన్నాయి రైస్. ఈ రైస్ అనేది పోర్ట్ఫోర్డ్ రైస్ ఎన్ని ఉన్నాయి, అది ప్రీ స్కూల్ అనమాట. త్రీ కేజీస్ టీహెచ్ఆర్ ఇది. అలాగే దాలు టీహెచ్ఆర్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి, ప్రీ స్కూల్ ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి, ఎన్ని కేజీలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ అలాగే ఆయిల్. ఆయిల్ ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఆయిల్ మీ ఇక్కడ మీ దగ్గర ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయో అన్నీ ఎంటర్ చేయాలి. ఓకేనండి, ఇక్కడ మీరు గ్రాములు మీరు వేయని అవసరం లేదు. ఒకసారి ఒకవేళ మీరు ఇక్కడ ఐదు పాయింట్ ఏడు వందల గ్రాములు ఉన్నాయనుకోండి, అలాగే అలాగే అయ్యొద్దండి. మీరు ఐదు ఉంటే ఐదు ప్యాకెట్లు వేయండి, ఆరు ఉంటే ఆరు ప్యాకెట్లు వేయండి. ఆటోమేటిక్గా అదే కన్వర్ట్ చేసుకుంటుంది. అలాగే టీహెచ్ ఆయిల్ ఎన్ని లీటర్లు ఎన్ని ఉన్నాయి, ఐదు వందల ఎంఎల్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయి, ఆ నెంబర్ మాత్రం వేయండి. నెంబర్ వేస్తే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. అలాగే ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, మిల్క్ ఎన్ని ఉన్నాయి, బాలామృతం ఎన్ని ఉన్నాయి. ఓకేనండి. అలాగే కిట్లు ఎన్ని ఉన్నాయి, ఇవి ఎంటర్ చేయాలండి. ఒకసారి చూద్దాం. ఈ సెంటర్లో నూట ఏడు కేజీలు రైస్ ఉంది. త్రీ టీహెచ్ఆర్ జీరో, లేకపోతే జీరో వేసేయండి. దాలు పదహారు, సారీ అండి టీహెచ్ఆర్ లేవు, ఓన్లీ ప్రీ స్కూలే పదహారు ఉన్నాయి. ఇక్కడ చూడండి, టీహెచ్ఆర్ ఎందుకు ఎందుకు వేయట్లేదంటే మనకి రిసిప్ట్స్ వస్తాయి కదండి. రిసిప్ట్ వచ్చేటప్పుడు మనం రిసిప్ట్లో అలా ఎంటర్ చేయగానే మన ఇక్కడ ఆటోమేటిక్గా టీహెచ్ఆర్ ఈ ప్యాకెట్స్ అనేవి వస్తాయి కదండి, అవి ఇక్కడ యాడ్ అవుతాయి. కాబట్టి ఈ టీహెచ్ఆర్లో మనము ఉంటే ఎంటర్ చేయ ఎంటర్ చేయండి, లేకపోతే జీరో కొట్టేయండి. ఇంకా రిసిప్ట్లో మనం రిసిప్ట్ కొట్టేటప్పుడు ఇందులో యాడ్ అవుతాయి కనుక. సో ఆయిల్ ఆయిల్ లీటర్ ప్యాకెట్లు టోటల్గా లీటర్ ప్యాకెట్లు ఒక ఐదు ఉన్నాయండి. ఇక్కడ ఐదు వందలు ఇవి ఐదు వందల ఎంఎల్ అంటే ఇవి టీహెచ్ఆర్ సంబంధించినవి కాబట్టి ఇక్కడ లేవు, జీరో కొట్టాం. అలాగే ఎగ్స్ ఇందులో ఈ సెంటర్లో నీళ్ళు అండి. అలాగే మిల్క్ కూడా నీళ్ళు, బాలామృతం నీళ్ళు. ఇక్కడ ఎన్ని ఉంటాయి అండి, ఇక్కడ కిట్స్ కూడా లేవండి. సో ఇవన్నీ చేసిన తర్వాత సరే చెక్ చేసుకోండి కరెక్ట్గా, ఎందుకంటే ఒకసారి తప్పు చేస్తే ఈ నెల మొత్తం ఎప్పుడు ఎప్పుడు ఈ ఈ ఓపెన్ బ్యాలెన్స్ ఎనేబుల్ అవుతుందో చెప్పలేము. కాబట్టి ఈ ఖచ్చితంగా మనము ఎంటర్ కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఓకేనండి. ఇవన్నీ ఎంటర్ చేసి చూ చెక్ చేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో చూడండి సబ్మిట్ అని ఉంది కదా, ఈ సబ్మిట్ బటన్ క్లిక్ చేద్దాం. ఓకే, ఓపెనింగ్ బ్యాలెన్స్ సక్సెస్ఫుల్ అనేసి మనకు చూపిస్తుంది. ఓకేనండి. ఓకే, ఇప్పుడు ఒకసారి చూసుకుందాం స్టాకు ఇందులో చూసుకుందాం అండి. స్టాక్ మేనేజ్మెంట్లో వెళ్ళాలి. దానికి వెళ్ళే ముందే మనము ఇక్కడ ఇది ఉంది కదండి, దీన్ని టచ్ చేయాలి. టచ్ చేసి స్టాక్ డౌన్లోడ్ మేనేజ్మెంట్ ఉంది కదండి, ఇది డౌన్లోడ్ మేనేజ్మెంట్ అనేది క్లిక్ చేయాలి. తర్వాత ఓపెన్ చేయాలి. ఓకేనండి. స్టాక్ డౌన్లోడ్ స్టాక్ ఇది డౌన్లోడ్ స్టాక్ మేనేజ్మెంట్ క్లిక్ చేయాలి. ఓకే, సక్సెస్ఫుల్ అయిపోయింది. ఓకేనండి.
స్కూల్.
ఓకేనండి. ఇప్పుడు స్టాక్ మేనేజ్మెంట్ అనేది ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మనం ఇక్కడ రైస్ ఎంటర్ చేసాం, టీహెచ్ఆర్ లేవు. అలాగే ఫోర్టీ రైస్ ఎంటర్ చేసాం, అలాగే దాలు టీహెచ్ఆర్ నీళ్ళు ఎంటర్ చేసాం కదండి. ఈ విధంగా మనకి ఓబీ అనేది ఈ విధంగా వస్తుందండి. ఓకేనండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ తోటి అంగన్వాడీ టీచర్స్కు షేర్ చేయి షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని మొట్టమొదటిగా చూస్తున్నట్టయితే కింద ఉన్న రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని టైప్ చేసి చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీ మీకు మీ మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thank you అండి.